Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ కొబ్బరి కర్రీ. ఇది చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ముందుగా పచ్చి కొబ్బరిని ఇట్లా చిన్న ముక్కలు లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ పెట్టుకొని మనం కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలన్నీ అందులో వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇట్లా పచ్చిమిర్చి మొత్తం వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమంని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇందులోకి కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇట్లా మొత్తం అంతా దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇట్లా మొత్తం అంతా ఉడికిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే కొబ్బరి కర్రీ రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.